ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, వ్యాపారంలో అధిక లాభాలు రావాలి అనన్నా, అసలు వ్యాపారంలో ఉన్నటువంటి ఈ అడ్డంకులన్నీ కూడా తొలగిపోవాలి అనన్నా లక్ష్మీ అమ్మవారిని ఈ విధంగా పూజించటం చాలా చాలా మంచిది. ప్రతిరోజు ఈ విధంగా పూజించవచ్చు. కుదరని పక్షంలో కనీసం శుక్రవారం రోజైనా సరే, శుక్రవారం నాడు ఒక పౌర్ణమి రోజున కూడా ఈ విధంగా పూజిస్తే విశేషమైన ధనలాభం కలుగుతుంది. దానికల్లా మీరు చేయవలసింది అమ్మవారికి తామర పువ్వులు సమర్పించటం చాలా చాలా మంచిది. మ్యాక్సిమం తామర పువ్వుల కోసం మనం ఎంతో ప్రయత్నం అనేది చేస్తుంటాము. మరి నగరాల్లో కొంచెం దొరకడం అనేది చాలా కష్టము. కానీ ప్రయత్నం అనేటువంటిది మనం చేసి మన తామర పువ్వులు లభిస్తే కనుక తామర పువ్వులు అమ్మవారికి సమర్పించటం చాలా చాలా మంచిది. అలాగే మనము లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివేటప్పుడు ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు ఒక నూట ఎనిమిది పువ్వులు ఇంత పూర్వం కూడా తెలియజేశాను. ఏ రకం పువ్వులైనా సరే చక్కగా లక్ష్మీ అమ్మవారికి సమర్పించడం, అందున తామర పువ్వులు లభిస్తే అత్యద్భుతం. అలా తామర పువ్వులతోటి పూజ అనేటువంటి చేయటం, తేనె నైవేద్యం పెట్టడం. నైవేద్యం పెట్టడము అంటే జనరల్గా పరమాన్న క్షీరాన్న నైవేద్యం పెడతాం. అలాగే తేనె కూడా నైవేద్యం పెట్టడం వలన మరి business చేసేటువంటి వారికి ఏవైనా సరే వ్యాపారాల్లో అడ్డంకులు ఉంటే తొలగిపోతాయి, అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే అనవసరంగా ధనం అనేది కూడా ఖర్చు అవ్వదు. అందుకని ఈ చిన్నది సింపుల్ పరిహారం ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అలాగే నేను ఈ నెలలో అంటే ఏప్రిల్ నెల పదమూడో తారీఖున తిరుపతిలో అందుబాటులో ఉంటాను. తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, సమీప ప్రాంతంలోని వారు కావచ్చు, చక్కగా డైరెక్ట్గా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించవచ్చు. దైవిక వస్తువులు ఏమైనా సరే పొందాలి అనుకున్నా అక్కడికి వచ్చి డైరెక్ట్గా దైవిక వస్తువులు పొందవచ్చు.